జియో వర్కర్ల ముసుగులో మావోయిస్టులు. ఏలూరులో అద్దె ఇంటి గుట్టురట్టు. జియో కేబుల్ వర్కర్లమని చెప్పి ఇల్లు అద్దెకి తీసుకున్న మావోలు. ఏలూరు గ్రీన్ సిటీలో 15 మంది బృందం అరెస్ట్. నెలకు 10,000 రూపాయలు అద్దెకు మకాం వేసిన వైనం. ఏలూరులో ఇటీవల పట్టుబడిన మావోయిస్టుల కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. తాము జియో కేబుల్ పనులు చేసేందుకు వచ్చామని చెప్పి నగరంలోని గ్రీన్ సిటీ ప్రాంతంలో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని మకాం వేసినట్లు పోలీసులు గుర్తించారు. మొత్తం 15 మంది మావోయిస్టులు ఈ ఇంట్లోనే తలదాచుకున్నట్లు తెలింది. ఇక వివరాలకు వెళ్తే గత నెల 26న ఈ బృందం నెలకు 10,000 రూపాయల చొప్పున అద్దెకు మాట్లాడుకుని ఇంట్లోకి దిగింది. ఆ నెలకు సంబంధించిన వారం రోజుల అద్దెను కూడా ఇంటి యజమానికి చెల్లించారు. వీరు బయట ఎవరితోనూ ఎక్కువగా కలిసేవారు కాదని, ఇంట్లో ఉన్న వారిలో ఇద్దరు మాత్రమే బయటకు వచ్చి ఆహారం, ఇతర సామాగ్రి తీసుకెళ్లేవారని స్థానికులు చెబుతున్నారు. వీరి కదలికలపై అనుమానం కలగకుండా జాగ్రత్త పడ్డారు. ఈ ఇంటి యజమాని నగరంలోని ఓ ప్రముఖ కార్పొరేట్ కళాశాలకు సీఈఓగా పనిచేస్తున్నట్లు తెలిసింది. పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మావోయిస్టులు ఇల్లు అద్దెకు తీసుకోవడానికి ఎవరు మధ్యవర్తిత్వం వహించారు, వారికి స్థానికంగా ఎవరైనా సహకరించారా అనే కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ నెట్వర్క్ కు సంబంధించిన పూర్తి వివరాలు రాబట్టే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు.